గురుజీ నమస్తే అండి జయ అయితే గురుజీ జనరల్ నీ జన్మలు అంటే ఇప్పుడు మన కడుపున ఒక బిడ్డ పుట్టాలి అంటే అది ఎట్లా వాళ్ళు అక్కడ చెప్తారా ఈ జన్మ తీసుకోవాలి అంటే ఏమైనా ఉంటుంది దాని వెనక రహస్యం ఉంటుంది ఇప్పుడు ఆరు నెలల వరకు తల్లికి గర్భం పెరుగుతుంది పిండం పెరుగుతూ ఉంటుంది తల్లికి ఏ అనుభూతి ఉండదు కడుపు మాత్రం పెరుగుతూ ఉంటుంది ఆరో నెల అంతములు ప్రాంతంలో జీవుడు ఏ రుణం తీర్చుకోవాలి ఎవరికి ఏ రుణపడి ఉన్నాడో వాని కర్మలు ఏమున్నాయో వాటికి అనుగుణమైనటువంటి జీవుడు ఆ కట్టెలోకి ప్రవేశిస్తాడు ఆ పిండంలోకి అప్పుడు తల్లికి కదలికలు తెలుస్తాయి ఏడో నెల నుంచి అంటే ఆ రుణానుబంధ రూపేణా ఏ తల్లికి ఎవరు పుట్టాలా అనేది ఆ జీవుడు ఈ వీర్య ద్వారా ఆ అండంలో ప్రవేశించి పిండమై ఉండి ఆ తర్వాత ఆత్మస్వరూపంగా లోపలికి వచ్చి ఎంటర్ తాను అనుభవించాల్సిన కర్మాలు తాను తీర్చాల్సిన రుణాలు తీర్చుకునేకి ఈ జన్మలోకి వస్తాడు అంటే ఎవరు మన వంశంలో వాళ్ళే ఒకవేళ ఫాదర్ చనిపోతే ఫాదర్ తాత చనిపోతే తాత అలా పుడతారా లేదంటే ఎవరైనా మగాడు మగాడుగానే లేదు ఆడవాళ్ళు ఆడవాళ్ళగానే లేదు అవి కట్టే ఉపాధి ఆకారాలు వేరే ఆడ మగ అది అక్కడ మళ్ళీ మీరు జీన్స్ క్రోమోజోన్స్ ఎక్స్ వై క్రోమోజోనులు ఈ మీ సైన్స్ ప్రకారం చెప్తే ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయి దాంట్లో ఒకటి మాత్రమే ఎక్స్ వై క్రోమోజోము వైవై క్రోమోజోము అది అది మీటింగ్ అయినప్పుడు మగ ఆడ పరమాత్ముని దృష్టిలో ఈ రెండు లేదు లోపల ఉన్న ఒక్క ఆత్మస్వరూపమే నిజమైంది ఒకటి అంటాం అదొకటే ఒకటి చనిపోయిన మనిషి మళ్ళీ జన్మిస్తారా గురుజీ ఈ మధ్యనే ఎన్నో ప్రూఫ్లు బయటకు వస్తున్నాయి కదమ్మా మొన్న ఆమె మన భారతీయ అమెరికా రాష్ట్రం నాటి జూహ్లీ చావాలనా చావలానా ఆమె ఇప్పుడు ఒక స్టేట్ లో మలయాళం స్టేట్ లోను కర్ణాటక స్టేట్ లోను అక్కడ వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంగ్లీషు హిందీ వచ్చే ప్రసక్తి లేదు ఆ పిల్లవాడు శుభ్రంగా నేను చావలా చావ్లా చావలా చావ్లా చావ్ కల్పన చావ్లాను అని అంటున్నాడు అన్నాడు ఆ మాటలు అంటున్న దానికి ప్రూఫ్ ఆ వయసు పిల్లోడు అంత స్పష్టంగా ఇంగ్లీష్ అది అమెరికన్ అసెంట్ గత జన్మ జ్ఞాపకాలు కూడా మన మైండ్ లో అసలు మనం ఇంకో జన్మ ఎత్తామంటే గత జన్మలన్నీ అన్ని పెట్టుకుని దాంట్లో అనుభవించాల్సిన కర్మలనే ఇక్కడ మనం ఆహ్వానిస్తూ ఉండం కానీ మనకి పరమాత్మ ఆ మాయా అనే కవర్ పెట్టబట్టి అవన్నీ కూడా గుర్తుకొచ్చేసి పిచ్చి పట్టిపోతాం పోయిన జన్మలో నేను కుక్కనా పోయిన జన్మలో అది పోయిన జన్మలో ఇది చేసినానా ఈ చింతనతో ఈ జీవితాన్ని దృష్టి పట్టించుకుంటాం ఆయన అట్లా చేయకుండా ఒక పొర పెట్ట ఆ పొర ఎక్కడో ఒక చోట బ్రేక్ అయ్యి కొంతమందికి గుర్తుకొచ్చేస్త అందుకే ఎవరైనా చూస్తే ఎప్పుడో చూసినా గుర్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది తెలియదు ఏదో జన్మలో ఎప్పుడో మీరు ఆయనను చూసింటారు అది ఆయన సడన్ గా మనకి ఎంతో ఆత్మీయుడు అనిపిస్తుంది కారణం అది ఇంతకు ముందే ఈ పని చేసామే అన్న ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది అసలు మీకు తెలియకుండా ఒక కొత్త పని చేసేస్తారు మీరు రచయిత కాదు కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు ఒకసారి ఒక మంచి అద్భుతమైన రచన చేసేస్తారు చెప్పలేము ఎవరు ఏం చేస్తారు ఇప్పుడు మీ ఛానల్లలోనే ఆయన రవిశాస్త్రి గారు అని ఉన్నారు కదా నెరవి టీవీ ఆయన మీకంతా ఏం తెలుసు జ్యోతిష్యుడుగా తెలుసు సాధకుడిగా ఎంతమందికి తెలుసు పండిత శ్రీరామశర్మ శిష్యుడైనటువంటి డాక్టర్ మారేళ్ల రామకృష్ణకు బంధువు శిష్యుడు ఇంకా కొన్ని రోజుల్లో ఆ మహానుభావుడి చేతి నుంచి ఒక గొప్ప పుస్తకం ఉంది దేని మీద శ్వాస మీద ఇప్పుడు అందరికీ దాని ఇంపార్టెన్స్ తెలియడం లే అది లేకుండా మనం లేం కానీ ఎంతో ఇంపార్టెంట్ ఆ శ్వాసను మనం ఏ మాత్రము పట్టించుకోవడం ఆ శ్వాస అంటే ఏమి అనేది దగ్గర దగ్గర రెండు వందల యాభై పేజీలతో ఒక పుస్తకం ఆ మనిషి తయారు చేస్తున్నాడు ఆయన ఎవరు మారేళ్ళ రవిశాస్త్ర అయితే గురుజీ జనరల్ గా జన్మలు అంటే ఇప్పుడు మన కడుపున ఒక బిడ్డ పుట్టాలి అంటే అది ఎట్లా వాళ్ళను అక్కడ చెప్తారా ఈ జన్మ తీసుకోవాలి అంటే ఏమైనా ఉంటుంది ఇప్పుడు ఆరు నెలల వరకు తల్లికి గర్భం పెరుగుతుంది పిండం పెరుగుతూ ఉంటుంది తల్లికి ఏ అనుభూతి ఉండదు కడుపు మాత్రం పెరుగుతూ ఉంటుంది ఆరో నెల అంతములు ప్రాంతంలో జీవుడు ఏత రుణం తీర్చుకోవాలి ఎవరికి ఏ రుణపడి ఉన్నాడో వాని కర్మలు ఏమున్నాయో వాటికి అనుగుణమైనటువంటి జీవుడు ఆ కట్టెలోకి ప్రవేశిస్తాడు ఆ పిండంలోకి అప్పుడు తల్లికి కదలికలు తెలుస్తాయి ఏడో నెల నుంచి అంటే ఆ రుణానుబంధ రూపేణా ఏ తల్లికి ఎవరు పుట్టాలా అనేది ఆ జీవుడు ఈ వీర్య కణము ద్వారా ఆ అండంలో ప్రవేశించి పిండమై ఉండి ఆ తర్వాత ఆత్మస్వరూపంగా లోపలికి వచ్చి ఎంటర్ అయి తాను అనుభవించాల్సిన కర్మాలు తాను తీర్చాల్సిన రుణాలు తీర్చుకునేకి ఈ జన్మలోకి వస్తాడు అంటే ఎవరు వంశంలో వాళ్ళే చనిపోతే ఫాదర్ తాత చనిపోతే తాత అలా పుడతారా లేదంటే ఎవరైనా మగాడు మగాడుగానే లేదు ఆడవాళ్ళు ఆడవాళ్ళగానే పుట్టాలంటలేదు ఈ కట్టే ఉపాధి ఆకారాలు వేరే ఆడ మగ అది అక్కడ మళ్ళా మీరు జీన్స్ క్రోమోజోన్స్ ఎక్స్ వై క్రోమోజోన్లు ఈ మీ సైన్స్ ప్రకారం చెప్తే ఇరవై మూడు జతాల క్రోమోజోములు ఉంటాయి దాంట్లో ఒకటి మాత్రమే ఎక్స్ వై క్రోమోజోము వైవై క్రోమోజోము అది అది మీటింగ్ అయినప్పుడు మగ ఆడ పరమాత్ముని దృష్టిలో ఈ రెండు లేదు లోపల ఉన్న ఒక్క ఆత్మస్వరూపమే నిజమైంది ఒకటి అంటాం అదొకటే ఒకటి ఇప్పుడు పెద్ద పెద్ద గురువుల దగ్గరికి వెళ్తే మన జాతకాలు చెప్తారు అని అంటారు ఆ జాతకాలను నమ్మొచ్చా అసలు ఒక హద్దు వరకు నమ్మచ్చు కానీ జాతకమే మన జీవితం కాదు మన విల్ పవర్ మనకుంటే జాతకాలను కూడా మన చేతులతో మనం మార్చుకోవచ్చు ఒక్కసారి ఆ జాతకంలో ఆయన ఏదో చెప్పినాడంటే మనకు అది ఎంత కాన్ఫిడెన్షియల్ గా దిగబడిపోతుందంటే అయ్యో నాకు ఇంతే నేనేం చేయలేను ఆ కెనాట్ అనుకొని మొదలు పెడితే ముందుకు పోగలం జ్యోతిష్ శాస్త్రము చాలా గొప్పది అది లేదు తప్పు అని నేను చెప్పను కానీ మన విల్ పవర్ కూడా వాడి ఆ జ్యోతిష్ శాస్త్రంలో ఆయన చెప్పిన ఆ శాంతులు ఆ మంత్రాలు చేసినప్పుడు దాని ప్రభావము కాలు అయిపోవాల్సిన చోట కాళ్ళు ముళ్ళు దిగేంత తక్కువ అయిపోతుంది అంటే తగ్గిపోతుంది దాని ప్రభావం అనేది ఓకే శాంతులు చెప్పాలి తెలియని వాళ్ళు ఆ శని ఇక్కడ నుంచి ఇన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక గ్రహము అదేంది మీ మీద ప్రభావం చూపించేది ఈ చంద్రుడు మూడు లక్షల వేల కిలోమీటర్ల దూరంలో ఉంటాడు అది గ్రహము మేము పోయినాం ఎక్కి వచ్చినాం చంద్ర లోకం వేరే చంద్ర గ్రహం వేరే ఓకే గ్రహాలు ప్రభావాలు చూపిస్తాయనే దానికి ఒకే ఒక ఎగ్జాంపుల్ అమావాస్య పౌర్ణమి రోజులలో మాత్రమే హత్యలు మానభంగాలు దోపిడీలు ఎక్కువ జరుగుతున్నాయని ఈ సైంటిఫికల్ జోర్నల్ ప్రయోగాలు చేసి మనసు మీద ప్రభావం చూపిస్తుంది ఖచ్చితంగా పిచ్చి వాళ్లకు పిచ్చి ఎక్కువ కావడము ఉన్మాదలు అంటారు సముద్రంలో కూడా అలా ఆటుపోట్లు ఆ రోజే ఎక్కువ మూడు లక్షల కిలోమీటర్లు ఉండేవాడు ఇంత ప్రత్యక్షంగా ప్రభావం చూపిస్తున్నాడు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉండే శని ఆయనది ఎంతో అంత ప్రభావం ఉంటుంది కలో నామస్మరణాత్ ముక్తి అని ముందే చెప్పిండు దానికన్నా ఒక గురువు దగ్గర అదే మంత్రం ఆ దేవుడిదే మంత్రం అంటే ఏంటి మామూలుగా నారాయణ ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షరి మంత్రం అట్లాగనే ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం ఆ మంత్రం ఇచ్చినాక ఈ నారాయణాయ అనే దానికి అర్థం ఏంటి అనేది ఆ గురువు చెప్తాడు అర్థం తెలుసుకొని చేసినప్పుడు అది వ్యర్థం కాకుండా పరమార్థం ఇస్తుంది పూర్ణాయిషి కూడా పొందొచ్చా గురుజీ మనిషికి నూట ఇరవై ఏళ్ళ వయసు తల్లి కొంపదీసి మనోళ్ళు చేసిన చిన్న పొరపాటు పెద్దవాళ్ళ దగ్గరికి పోయి మనం నమస్కారం పెడితే వాళ్ళు వెంటనే ఏమంటున్నారు శతమానం భవతి అంటున్నారు ఇరవై ఏళ్ళు కొట్టేస్తున్నారు ద్విషష్ఠి భవతి అనాలి షష్ఠి షష్ఠి నూట ఇరవై ఏళ్ళు ప్రతి ఒక్కరు బతకచ్చు కానీ ఈ టెన్షన్లు కోపాలతో ఈ ఊపిరి ఎక్కువ తీసేసుకొని తాను వాడుకోవాల్సిన దానికన్నా ఎక్కువ వాడుకుంటే మీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ లక్ష ఉందమ్మా రోజు రూపాయి రూపాయి తీసుకుంటే లక్ష రోజుల వరకు బ్యాంక్ కూడా ఏమండు రోజు విడిచి రోజులో ఒక్క రూపాయి తీసుకుంటే రోజుల వరకు ఇప్పుడు మీ వయసు నూట తొమ్మిది ఏళ్ళు గురుచి ఏ నూట పది వస్తాయి అంటే మీరు మీకు ఎలాంటి టెన్షన్స్ ఉండవు డబ్బు మీద ఆపేక్ష ఉండదు కాబట్టి మీరు ఇంత లైఫ్ ని చాలా లాంగ్ లైఫ్ వచ్చింది అనుకోవచ్చా మాకైతే అట్లా ఉండదు కదా మరి మా ప్రాణాయామ మా గురువు నేర్పిన ప్రాణాయామ వ్యవస్థ ఒక మనిషి ఒక్క రోజుకు సైంటిస్టులు కూడా దాన్ని లెక్కలేసి ప్రయోగాలు చేసి యావరేజ్ తీశారు ట్వంటీ వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఇరవై ఒక్క వేల ఆరు వందల హంసజపం రెండు ఒకటి మూడు ప్లస్ ఆరు మళ్ళా తొమ్మిది సంఖ్య అది సర్వం కలిద్వం బ్రహ్మ అన్ని ఊపిరి తీసుకొని వదిలేస్తున్నాడు మామూలుగా అంతా తీసుకుంటే నూట ఇరవై ఏండ్లు ఉంటాడు అని నన్ను అంటావా ఆవేశం కోపం బాధ ఈ టయాలలో ఊపిర్లు ఇంకా ఎక్కువ తీసుకుంటారు అప్పుడు వాని ఆయుష్ ప్రమాణం తగ్గుతాను ఊపిరి ఎంత తగ్గించుకొని కంట్రోల్ చేసుకుంటే వాని ఆయుష్ ప్రమాణం అంత పెరుగుతారు మనిషి ఇరవై ఒక్క వేల ఆరు వందలు అంటే గంటకు తొమ్మిది వందలు నిమిషానికి పదహైదు క్యాలిక్యులేషన్ లెక్కల ప్రకారం తావేలు నిమిషానికి ఒక్కసారి వాపసం తీసుకుంటాం రెండు వేల ఏళ్ళు బతుకుతా ఈ కుక్కలు పిచుకలు ఎగురుతాయి గగ గగ్గ కానీ ఆయాస పండి నాలుగిట్ల పెట్టి అంట ఎంత ఎక్కువ ఊపిడ్లు తీసుకుంటాయి దాని వయసు ఏంది పద్దెనిమిది సైంటిస్టులు అన్ని గుర్రము ఏనుగు వీటన్నిటిని శ్వాసలను టెస్ట్ చేసి ఏవి ఎంత కాలం బతుకుతున్నాయో ప్రూఫ్తో చహా చెప్పారు ఏనుగు వంద ఏండ్లు పాము మూడు వందల ఏండ్లు వాటి శ్వాసలు అంత తగ్గించుకుంటాడు ఒక సాధకుడు కూడా తన శ్వాసలను తన నియంత్రణలో పెట్టుకొని నిమిషానికి కేవలం ఒక్క ఊపిరో లేదా రెండు నిమిషాలకు ఒక్క ఊపిరో చేయగలిగిన స్థాయికి పోయినప్పుడు మహవతారు బాబా లాంటి స్థాయి ఐదు వేల ఏండ్లుగాను ఉన్నాడు ఆ మహానుభావుడు ఎంతోమంది సాధకులు సిద్ధులు ఇప్పటికీ నాకు నూట పది అంటేనే మీరు ఇంత ఆశ్చర్యపోతున్నారు కాశీలో ఒక మహానుభావుడు ఇప్పటికీ ఉన్నాడు శివానంద అని యోగా క్లాసెస్ నడుపుతాడు ఆయనకు నూట ఇరవై నాలుగు ఉన్నప్పుడు పద్మశ్రీ అవార్డు వచ్చింది ఒక రెండు మూడేళ్ల కింద తప్పుడు బహుశా నూట ముప్పై ఉండొచ్చు కాశీలో ఉన్న అరవై నాలుగు ఘాట్లలో సరస్వతి ఘాట్ అనే చోట నేను అడ్రస్తో సహా చెప్తాను ఆయనది స్వామి శివానంద యోగాశ్రమ క్లాస్ అని ఈ పొద్దుకు ఆ మహానుభావుడు ఉన్నాడు మన కండెదురుగా కాశీ యాత్ర కచ్చితంగా చేయాలని చెప్తారు కదా గురువు గారు అసలు ఏం తెలుస్తుంది అండి కాశీకి వెళితే మనకి చతుసష్ఠి కళలు అన్నట్లుగా అరవై నాలుగు ఉన్నాయి ఆడొకటి ఇటొకటి కదాగా ఉంటుంది ఆ గంగా నది పొడుగునే ఈ పక్క ఉంటుంది ఆ పక్కన పోతే ఉత్తర కాశీ అని వ్యాసుడు ఉన్నటువంటి క్షేత్రంగా ఉంటుంది పరమ పుణ్యమైనటువంటి పరమాత్ముని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి స్వామి అక్కడ ఉన్నారు అమ్మవారు పీఠాలలో గొప్పదైనది ఒకటి అక్కడ ఉంది కాలభైరవ స్వామి ఉన్నాడు దుండి గణపతి ఉన్నాడు బేడి ఆంజనేయ స్వామి ఉన్నాడు తర్వాత ఒక్కొక్క ఋషి మునీశ్వరుడు ఒక్కొక్క దేవీ దేవతలు ఆరాధించి స్థాపించిన శివలింగాలు ఉన్నాయి ఇన్ని ఉన్న పవిత్ర క్షేత్రానికి వేల సంవత్సరాల నుంచి ఋషిమునులు వచ్చి అక్కడ ఇప్పుడు అంటే సిటీ కంక్రీట్ జంగల్ ఒకప్పుడు అదంతా మాంచి జంగల్ అరణ్యం అక్కడ ఎంతో మంది మహాత్ములు ఆ గంగా తీరంలో తపస్సులు చేస్తున్నారు వాళ్ళ వైబ్రేషన్స్ అంతా ఈ పొద్దుకు ఉన్నాయి నిత్యము దాన్ని పవిత్రీకరించేస్తున్నాయి ఆ రెండవది గంగమ్మ తల్లి మొన్నెప్పుడు కుంభమేళా జరిగినప్పుడు రికార్డు అరవై కోట్ల మంది స్నానాలు చేశారు ఆ నీళ్ళ పవిత్రత దెబ్బ తినలేదే అందుకని కాశీ క్షేత్రం క్షేత్రాలు అన్నింటిలోకి గొప్పది ఏ క్షేత్రాన్ని వాళ్ళు అట్లే చెప్పుకుంటారులే మా బదిరీ కేదార్లలో మేము అట్లే చెప్పుకుంటాం నేపాల్లో పశుపతినాథును అంతే చెప్పుకుంటారు ఏ దాని గొప్పతనం దానికి ఉంది కాకపోతే అక్కడున్న వైబ్రేషన్స్ను అనుభవిస్తూ మనం ఆ భక్తిభావంతో పోయినప్పుడు మనకు అది కాంటాక్ట్ అవుతుంది ఏదో యాత్రగా పోయినాము టూరిస్టులుగా పోయినాము అన్నట్టు పోతే ఏం లేదు యద్భావం తద్భావం